ఏ, కానీ చెప్తామని వెళ్తూ ఉంటాం కానీ ఆగిపోతాం. ఏదోరా ఆ డౌట్స్ క్లియర్ చేయడానికి అయితే మాట్లాడుతుంది, దాని తర్వాత అయితే ఏదో క్లోజ్ అవుతున్నామేమో అనిపిస్తుంది, మళ్ళీ భయం దానికి కలవలేదా? ఏం చేద్దాం?
వాళ్ళు ఎలాగైనా సరే డేట్ చేసి చెప్పేసి.
సరేరా, నువ్వు చెప్పిందే కరెక్ట్, ఖచ్చితంగా చెప్పేస్తాను.
ఏ జీవన్, టూ మంత్స్లో మన కాలేజీ కూడా అయిపోవచ్చు. నువ్వు ఎలాగైనా ఇవాళ అమ్మాయికి లవ్ మ్యాటర్ చెప్పేసారా. నేను చూడు, ఒక అమ్మాయిని సిక్స్ మంత్స్లో పటాయించాను. మా లైఫ్ ఇప్పుడు హ్యాపీగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నాను నేను లైఫ్.
సరేరా, ఈసారి ఎలాగైనా కానీ అమ్మ వస్తుంది కదా, ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తాను.
హాయ్ జీవన్.
హాయ్ స్వప్న.
ఏంటి ఏదో కంగారు పడుతున్నావు?
అదేం లేదులే కానీ నేను నీకు ఒక విషయం చెప్పాలి.
అవునా?
ఉమ్,
నేను కూడా నీకు విషయం చెప్పాలి. నీకు ఇన్విటేషన్ పంపించాను వాట్సాప్లో, చూసావా?
అవునా? హే, ఇన్విటేషన్ ఎవరిది?
నాదే.
నీదా?
ఆ,
అసలు అసలు ఎవరితను?
మా బావా. ఏ, ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నావు?
నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే అమ్మా. నమస్తే, బాగున్నారమ్మా?
బాగున్నా.
ఏంటమ్మా ప్రాబ్లం?
మా అబ్బాయి అండి ఆరు నెలల నుండి డిప్రెషన్కి వెళ్ళిపోయా వెళ్ళిపోయాడు.
అదే విషయం మరి, అందుకే ఇంటికి రమ్మని చెప్పాను మిమ్మల్ని. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచి మీ కుటుంబం మాకు పరిచయం, అందుకని బాబుని తీసుకొని క్లినిక్కి రమ్మని చెప్పాను.
ఓకే.
ఇంటిలో అయితే మాట్లాడడానికి బాగుంటుందని బాబు కోసం.
సార్ కూర్చోండి.
అమ్మా ఏం పేరు బాబు నీ పేరు?
సార్ జీవన్.
ఇక్కడ రానని కూర్చో ఒకసారి.
Love failure sir.
Yes సరే అమ్మా. ఎవరికమ్మా? నాకా ఫోన్?
జీవన్.
హలో, చెప్పండి. ఈరోజు సండే కదండి, క్లినిక్ లేదు. రేపు రండి సార్, రేపు ఉంటా క్లినిక్లో. ఓకే అమ్మా, ఓకే ఉంటా. ఏంటి స్వప్న, ఇదివరకు మీ ఇద్దరు ఒకరికొకరు పరిచయమా?
అవునండి, తను నా ఫ్రెండ్. మేమిద్దరం లైబ్రరీలో ఫ్రెండ్స్. నాకు ఏ డౌట్స్ ఉన్నా.
పరిచయమా?
అవునండి, తను నా ఫ్రెండ్. మేమిద్దరం లైబ్రరీలో పరిచయం. నాకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేసేవాడు. So is a brilliant student.
Doctor గారు, మా అబ్బాయిని ఎలానైనా డిప్రెషన్ నుంచి కాపాడండి.
చెప్పండి. మీరేం టెన్షన్ పడకండి అమ్మా, బాబు కోసం నేను చూసుకుంటాను, మంచి మెడిసిన్ ఇస్తాను, బాబు క్యూర్ అవుతాడు.
ఏంటి, జీవన్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడా? ఎందుకు?
వల్లే ఇలా జరిగింది. నువ్వు వెడ్డింగ్ కార్డు ఇచ్చిన దగ్గర నుంచి అతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు.
నా వల్ల?
అవును, నీ వల్లే. తను నీకు ప్రపోజ్ చేద్దామనుకున్న రోజే నువ్వు తనకి వెడ్డింగ్ కార్డు ఇచ్చేసావు.
నేను ఆ ఉద్దేశంతో ఎప్పుడు చూడలేదే.
ఓ అలాగా,
డాక్టర్ గారు, ఎలాగన్నా మా అబ్బాయిని డిప్రెషన్ నుండి కాపాడండి.
చెప్పమ్మా. మీరేం టెన్షన్ పడకండి అమ్మా, బాబు కోసం నేను మంచి మెడిసిన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. బాబు మంచి హ్యాపీగా ఇంకా ఇదివరకు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే ఉంటాడు. క్యూర్ చేస్తానమ్మా. Thank you అమ్మా.
కొంచెం కేర్ తీసుకొని బాబుని కాపాడండి.
డెఫినెట్గా బాబు బాధ్యత నాది. ఓకేమ్మా. జీవన్, వన్ సైడ్ లవ్లో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. దయచేసి ఇటువంటివేమి ఇంకా నీ మనసులో డిప్రెషన్లోకి వెళ్ళదు. ఇదివరకు స్వప్నతో ఎలా ఫ్రెండ్లో ఉండేవాడు, ఇప్పుడు కూడా లైఫ్ లాంగ్ మీ ఇద్దరు ఫ్రెండ్స్లో ఉండాలని కోరుకుంటాను. ఓకేనా జీవన్? ఓకే స్వప్న.
ఓకే అండి.
డన్. చాలామంది ప్రేమికులు ఏళ్ల తరబడిగా ప్రేమించుకుంటున్నారు, కానీ ఒకరికొకరు అర్థం చేసుకోవటం లేదు. ప్రేమ అనేది వన్ సైడ్ లవ్ అనేది ఎప్పుడూ దయచేసి పనికిరాదు. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు.
వన్ సైడ్ లవ్ వలన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది కామన్గా జరుగుతుంది. అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా. దయచేసి డిప్రెషన్ వలన సూసైడ్ చేసుకోవడం, ఇంకా ఎన్నో విధాలుగా ప్రమాదాలకి గురవడం అనేది అది మంచి పద్ధతి కాదు. దయచేసి స్టూడెంట్స్, మీరు మంచిగా చదువుకొని దేశానికి గర్వకారణంగా ఉంటూ ఒకరికొకరు మంచి ప్రేమ అయితే నిజమైన ప్రేమలో మీ ఇద్దరు ఒకరికొకరు అర్థం చేసుకొని అది తల్లిదండ్రుల అంగీకారంతో ముందుకు పోయి వారి అర్థం చేసుకుంటే మీ పెళ్ళి వారే చేస్తారు. అంతేగాని దయచేసి సూసైడ్ చేసుకోవద్దు. బాగా చదువుకోండి, దేశానికి గర్వకారణంగా ఉండండి. అనివార్య కారణాల వలన ప్రేమ విఫలమవుతుంది. అటువంటప్పుడు ఎవరు బాధపడవలసిన అవసరం లేదు. ఇలాంటివి జీవితంలో ఎన్నో జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ పాజిటివ్ తీసుకొని ముందుకి కొనసాగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. Thank you.